వేదములను చదువుకున్నటువంటి వాడు, ఇంద్రియములను నిగ్రహించినటువంటి వాడు, మహావిద్వాంసుడైనటువంటి వాడు ఒక బ్రాహ్మణోత్తముని వలన సంతానమును పొందమని భీష్మాచార్యుల వారు ఆదేశించారు. ఇప్పుడు విచిత్ర వీర్యుని యొక్క క్షేత్రములు అంటే ఆయన భార్యలైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ విచిత్ర వీర్యుడి యొక్క భార్యలు అంబిక, అంబాలిక. ఇప్పుడు ఆ అంబిక అంబాలికల యందు నువ్వు సంతానోత్పత్తిని చేస్తే వంశము నిలబడుతుంది. కాబట్టి ధృతినీయందనుజుండై విశ్రుతుడైన విచిత్ర వీర్యు సుక్షేత్రములన్ సుతులం బడయుము కులము అవిరత సంతతి నెగడ దేవరన్యాయమునన్. దేవరన్యాయంతో నువ్వు ఈ విచిత్ర వీర్యుని యొక్క భార్యలయందు సంతానోత్పత్తి కల్పించదవుగాక అని అడిగింది. ఆమె ధర్మాన్ని చెప్పింది. అసలు ఎందుకు ఉండాలి సంతానం లేకపోతే ఏమవుతుంది? ఆ ప్రశ్న కూడా ఉంటుంది కదా. కేవలం ఏదో పిల్లలు ఉండాలని సరదాయా? ఒకవేళ పిల్లలు లేకపోవడం కూడా భగవంతుని యొక్క శాసనాన్ని ఎందుకు తీసుకోకూడదు? కేవలము సత్యవతీదేవి యొక్క వ్యక్తిగతమైన కోరిక మనవల్ని ఎత్తుకోవాలని, అంబికా అంబాలికలు బిడ్డల్ని ఎత్తుకోకుండానే భర్త మరణించాడన్న బాధ ఉంటే అందులో తప్పు పట్టడానికి ఏం లేదుగా. ఏ స్త్రీకైనా అటువంటి కష్టం రాకూడదుగా. కానీ అది ఈశ్వర శాసనమని వారు ఎందుకు మనసును నిగ్రహించలేకపోయారు? ఎందుకు సత్యవతీదేవికి ఇటువంటి కోరిక పుట్టింది? ఆ కోరిక ధర్మమన్న చట్రంలో ఇమిడితే కదా వ్యాసుడు జవాబు చెప్పాలి. అసలు అది ధార్మికమేనా? ఆ కోరిక కలగచ్చాలి, వ్యాసుడి దగ్గర ప్రస్తావన చెయ్యొచ్చా? అందుకు చెప్తోంది సత్యవతీదేవి, నీ కారణమున వంశమనాకులమై నిలుచుటయు తదాప్తులు ప్రజలున్ శోక భయంబులు విడుతురు నాకును భీష్మునకు కడుమన ప్రియమిసగన్. నాయన, ఈ భరతవంశం ఇలాగే ఆగిపోతే ఈ వంశము తామర తంపరగా పెరగాలని కోరుకున్నటువంటి వంశ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ శోకాన్ని పొందుతారు. ఎందుచేత అంటే వంశము పెరగడము అనేటటువంటిది కేవలముగా ఒక్క వ్యక్తి వరకు తీసుకునేటటువంటి నిర్ణయమై నిలబడదు. నేను మీకు ఒక మాట చెప్తాను. రఘువంశ కావ్యంలో దిలీపుడికి సంతానం కలగలేదు. దిలీపుడు భార్యని సుదక్షిణాదేవిని తీసుకుని వశిష్ఠ మహర్షి దగ్గరికి వస్తున్నాడు. అయ్యా, ఇంతకాలం అయింది సంతానం కలగలేదు, ఎంత భోగభాగ్యాలున్నా సరే ఏమిటి సంతోషం అంటే, దిలీపుడికి బిడ్డలు పుట్టలేదు కాబట్టి దిలీపుడు అడుగుతున్నాడా? బిడ్డలు పుట్టకపోతే అది కూడా భగవంతుని యొక్క శాసనం అని నిర్ణయం చేసుకుని సరిపెట్టుకోలేడా? అడగడం వెనకైనా ధర్మం ఉందా? వశిష్ఠుడి దగ్గరికి వచ్చి నాకు సంతానం కావాలని అడగడంలో కాళిదాస మహాకవి ఎంత గొప్పగా ప్రస్తావించాడంటే, వశిష్ఠుడి దగ్గరికి వచ్చాడు, గురువు తండ్రి కదూ, ఓ తండ్రి నేను నీ కోడల్ని తీసుకుని వస్తున్నాను. అలాగే అంటారు, కొడుకుగానే భావిస్తారు. మా గురువు గారు ఎప్పుడైనా మాట్లాడుతుంటే ఒరే కోడలు ఎలా ఉందిరా అంటుంటారు. నేను ఆయనకి కొడుకు, గురువు గారికి శిష్యుడు కొడుకుతో సమానం అయినప్పుడు నా ధర్మపత్ని ఆయనకి ఏమవుతుంది? కోడలవుతుంది. అందుకే కోడలు ఏం చేస్తోందిరా అని అడుగుతుంటారు మా గురువు గారు. అలా వెళ్ళినటువంటి దిలీపుడు వశిష్ఠుడితో మాట్లాడుతూ అన్నాడు, తండ్రి, నేను నీ కోడలతో కలిసి వస్తున్నప్పుడు దూడలతో ఉండి పిల్లలతో ఉన్నటువంటి ఆవులను జింకలను చూశాం. మీరు అనేక పాదులు పెట్టారు, చెట్లు వేశారు ఆశ్రమంలో. ఆ పాదులన్నీ కాయలు కాశాయి, ఆ చెట్లన్నీ పిందెలు వేశాయి. ఇవి చూసి నీ కోడలు చాలా బాధపడింది. ఎంత గొప్ప మాట! ఏ స్త్రీకి ఉండదా కోరిక బిడ్డల్ని ఎత్తుకోవాలని. ఎంత అందంగా మాట్లాడాడో చూడండి దిలీపుడు. తండ్రి, నేను పితృదేవతలను ఉద్దేశించి తద్దినం పెడుతున్నప్పుడు నేను చల్లటి నీళ్లే తర్పణ విడిచిపెడుతున్నా, అవి వేడెక్కుతున్నాయి. ఎందుకని అంటే నేను బాధతో నిట్టూరుస్తున్నాను. ఆ నీళ్లు అందుకుంటున్నటువంటి పితృదేవతలు నిట్టూరుస్తున్నారు. ఎందుకు నిట్టూర్పులు విడిచిపెడుతున్నారంటే, నీకు పుత్ర సంతానం కలగలేదు కదా, నువ్వు ఇస్తున్నటువంటి తర్పణే ఆఖరి తర్పణ, ఇక నీ తర్వాత మన వంశంలో తర్పణ ఇచ్చేవాడు ఉండడా, తద్దినం పెట్టేవాడు ఉండడా అని వారు చాలా బాధగా నిట్టూర్పు విడుస్తూ నీరు పుచ్చుకుంటుంటే నేను చల్లటి నీరు ఇచ్చినా వేడెక్కుతోంది. ఇప్పుడు సంతానం కలగడం అన్నది కేవలం తన కోసమా, ఒక సంప్రదాయం, ఒక వంశ గౌరవం నిలబడడం కోసమా, పితృదేవతలు ఉత్తీర్ణులవడం కోసమా? అందుకే సనాతన ధర్మంలో సంతానమును పొందడము, గృహస్థాశ్రమంలోకి ప్రవేశించడం అనేటటువంటిది ఒక పవిత్రమైన యజ్ఞము. ఆమె ధర్మపత్ని, అంతేగాని కామపత్ని కాదు. కనుక ఇప్పుడు సత్యవతీదేవి మాట్లాడుతున్నది కేవలము తనకి మనవలు పుట్టలేదని బాధపడుతోందా, ధర్మ సూక్ష్మం ఏమైనా ఉన్నదా? అంటే ఈ వంశం ఆగిపోతే వంశమునందున్న పెద్దలందరూ ఏడుస్తారు. ఈ వంశం ఆగిపోయింది ఇక్కడతో. వీళ్ళ తర్వాత ఇక పూజామందిరంలో పూజ చేసేవాడు లేడు, ఇక ఆ సింహాసనం మీద కూర్చునే ఉత్తరాధికారి లేడు. వీళ్ళ తర్వాత ఆ ఇంట్లో ఉన్నవన్నీ వెళ్ళిపోతాయి, ఆ ఇంటి పేరు నిలబడదు. కాబట్టి ఈ వంశం ఆగకూడదు, పెద్దలు శోకించకూడదు, వంశము నిలబడాలి. అందుకడుగుతున్నాను దేవరన్యాయము చేత సంతానమును అనుగ్రహించమని.